Hyderabad himayatnagar శ్రీవేంకటేశ్వరస్వామి ఆలయంలో జూన్ పన్నెండు నుంచి పదిహేడవ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలను టీటీడీ వైభవంగా నిర్వహించనుంది. ఈ ఉత్సవాలకు జూన్ పన్నెండున సాయంత్రం అంకురార్పణతో ప్రారంభమవనున్నట్లు టీటీడీ ప్రత్యేక అధికారి రమేష్ బాబు తెలిపారు. జూన్ పదమూడున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు శేషవాహనంపై స్వామివారిని సేవిస్తామని పేర్కొన్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో శాంతి కళ్యాణం, గరుడ వాహన సేవ, రథోత్సవం, మహాపూర్ణాహుతులతో పాటు పదిహేడవ తేదీన రాత్రి ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని వివరించారు. tirumala లో తరహా ప్రతిరోజు ఆధ్యాత్మిక, భక్తి సంగీత, సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, కోలాటాలు నిర్వహించనున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు.
ధ్వజారోహణం పదమూడో తారీఖు, స్నపన తిరుమంజనం పద్నాలుగు, శాంతి కళ్యాణం పదహైదో తారీఖు, గరుడ వాహనం పదహైదో తారీఖు జూన్, రథోత్సవము పదోరో తారీఖు పదహారో తారీఖు, చక్రస్నానం పదిహేడో తారీఖు, పుష్పయాగం పదిహేడో తారీఖు. ఈ బ్రహ్మోత్సవాలకు గాను అరేంజ్మెంట్స్ ప్రతిరోజు ఇక్కడ అన్న అన్నదాన కార్యక్రమం అనకూడదు, కానీ అన్న వితరణ ఉంటుంది, అన్నప్రసాద వితరణ ఉంటుంది. మార్నింగు, మధ్యాహ్నము, రాత్రి మూడు త్రీ టైమ్స్ భక్తులు వచ్చి ఇక్కడ అన్న వితరణ ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. తిరుపతి నుంచి లడ్డు ప్రసాదం వస్తుంది ఇక్కడ సేల్స్కి. ఈ ఐదు రోజులు సేల్స్ ఉంటుంది ఇక్కడ లడ్డు ప్రసాదం. tirumala లో జరిగినట్టు ఇక్కడ కూడా ఈ వాహనాలు, ఈ ప్రొసెషన్ ఇవన్నీ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ ఈ బ్రహ్మోత్సవంలో పాల్గొని స్వామి కృపా కటాక్షాలకి పాత్రలవుతారని ఈ మీడియా ద్వారా మాకు తెలియజేస్తుంది. పన్నెండో తారీఖు నుంచి అంకురార్పణ పన్నెండుతో మొదలవుతుంది. పుష్పయాగము పదిహేడో తారీఖుతో పరిసమాప్తం.
ఈ సంవత్సరం కూడా అతి వైభవంగా, పోయిన సంవత్సరం కంటే అతి వైభవంగా చేద్దామని నేను సంకల్పించుకొని, నేను టీటీడీ నుంచి పర్మిషన్ తీసుకుని నేను ఈ బ్రహ్మోత్సవాన్ని చేస్తానండి. భగవంతుడు నాకు ఇచ్చిన ఒక వరంగా భావిస్తున్నాను.